జై శ్రీరామ్. నేను మీ శ్రవణ్ కుమార్ శర్మ. హిందూ బంధువులందరికీ శ్రీరామసేన అపూర్వ స్వాగతం పలుకుతున్నది. ఇదివరలో శ్రీరామసేన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం చాలా రకాల వీడియోలు చేయడం జరిగింది. అందరి నుంచి అపూర్వ స్పందన లభించింది. కానీ కొన్ని అనివార్య కారణాల చేత కొంతకాలం మనం వీడియోలు చేయడం ఆపివేయడం జరిగింది. ఇప్పుడు ఆ యొక్క అంతరాలన్నింటినీ కూడా దాటుకొని నిరంతరాయంగా మన ఛానల్ ద్వారా ఎన్నో రకాల ధార్మిక కార్యక్రమాలను, అలాగే ఎన్నో రకాల ధార్మిక విషయాలను మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గ్రహించి మా యొక్క ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఇదివరలా మమ్మల్ని ఆదరించి మేము తెలియజేసే ఈ యొక్క ధార్మిక కార్యక్రమాల గురించి తెలుసుకొని మీ యొక్క సందేహాలు ఏమైనా ఉంటే కామెంట్స్ ద్వారా తెలియజేస్తే తప్పకుండా మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేసే ప్రయత్నం మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము చేస్తాం. కాబట్టి అందరూ కూడా మీ యొక్క సందేహాలను తెలియజేయండి. మేము చెప్పే ధార్మిక విషయాలను తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, షేర్ చేయండి. మేము చెప్పే ధార్మిక విషయాలను లైక్ కొట్టండి. మా అందరికీ కూడా మీ యొక్క సహాయ సహకారాలను అందిస్తారని చెప్పి ఆశిస్తూ మీ శ్రవణ్ కుమార్ శర్మ.